ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు కృష్ణపక్షం జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఏకాదశి ఉదయం తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం రోహిణి రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. వర్జం రాత్రి రెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పన్నెండు గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల పదహారు నిమిషాల నుండి నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల వరకు. సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: శివాలయంలో పంచామృతాలతో అభిషేకం జరిపించండి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి స్తోత్రాన్ని పఠించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. సన్నిహితుల సాయంతో పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగ వివాహ యత్నాలు మందకొడిగా సాగుతాయి. వృషభ రాశి. వ్యవహారాలలో ఆటంకాలు చికాకు పరుస్తాయి. ఎంత కష్టించినా ఫలితం ఉండదు. మిథున రాశి. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటుంది. కర్కాటక రాశి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసిరావు. తొందరపాటు నిర్ణయాలు వద్దు. సింహరాశి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. కన్యారాశి. నిరుద్యోగులకు అనుకోని అవకాశాలు లభిస్తాయి. అనుకోని అతిథుల నుండి శుభవార్తలు అందుకుంటారు. తులారాశి. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. పనులలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. వృశ్చిక రాశి. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు, సంతానమునకు సాంకేతిక అవకాశాలు పొందుతారు. ధనస్సు రాశి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. కళా రాజకీయ రంగాలలో వారికి అనుకోని అవకాశాలు పొందుతారు. మకర రాశి. స్థిరాస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తాయి. కుంభరాశి. ఇంటర్వ్యూలు, పోటీ పరీక్షల్లో పాల్గొంటారు. నూతన పెట్టుబడుల విషయంలో తొందరపాటు వద్దు. మీనరాశి. వాహనాల విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఇంటా బయట ఒత్తిడులు ఎదురై చికాకులు పెడతాయి. నమస్కారం.